దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము జకరియా గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి పద్నాలుగు వచనాలు. ప్రియులారా, నేను మీ నిమిత్తము సమయానుకూలంగా మొదటి నుండి ఏడు వచనాలు, ఆ తర్వాత పదమూడవ వచనం చదివి వినిపిస్తాను. ప్రియులారా, మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానం చేయవలసిందిగా ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తాను. రండి, ముందుగా వాక్య భాగం చదివి ధ్యానంలోకి వెళదాం. రాజైన దర్యావేషు ఏలుబడి యందు నాలుగవ సంవత్సరము కిస్లేపు అను తొమ్మిదవ నెల నాలుగవ దినమున బేతేలు వారు షెరెజెరును రెగెమ్మోలేకును తమ వారిని పంపి, ఇన్ని సంవత్సరాలు మేము దుఃఖ దుఃఖించినట్లు ఐదవ నెలలో ఉపవాసముండి దుఃఖింతుమా అని యెహోవాను శాంతిపరచుటకై మందిరమునొద్దనున్న యాజకులను ప్రవక్తలను మనవి చేయగా, సైన్యములకు అధిపత్యగు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, దేశపు జనులందరినీ యాజకులను నీ మాట తెలియజేయవలెను. ఈ జరిగిన డెబ్బై సంవత్సరాలు ఏటేటా ఐదవ నెలను ఏడవ నెలను మీరు ఉపవాసం ఉండి దుఃఖము సలుపుచు వచ్చినప్పుడు నా యందు భక్తి కలిగే ఉపవాసం ఉంటిరా? మరియు మీరు ఆహారం పుచ్చుకున్నప్పుడు స్వయో స్వప్రయోజనం స్వప్రయోజనముకే కదా పుచ్చుకుంటిరి. మీరు పానము చేసినప్పుడు స్వప్రయోజనముకే కదా పానము చేస్తిరి. అలాగే పదమూడవ వచనం చదువుకుందాం. కావున సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నదేమనగా, నేను పిలిచినప్పుడు వారు ఆలకింపకపోయిరి గనక వారు పిలిచినప్పుడు నేను ఆలకింపను. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యాన సమయం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము ఉపవాసము కంటే విధేయత మేలు. ఉపవాసం కంటే విధేయత మేలు, ఒబీడియన్స్ బెటర్ దాన్ ఫాస్టింగ్ అనే అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, దేవాలయం నాశనం చేయబడినందుకు డెబ్బై సంవత్సరాలుగా ఉపవాసం ఉన్నటువంటి ప్రజలు ఇప్పుడు ఆలయం పునరుద్ధరించబడింది కనుక మరలా ఉపవాస ప్రార్థన చేయాలా వద్దా అనేటువంటి ఒక సందిగ్ధాన్ని వెళ్ళి వస్తున్నటువంటి సమయం.
కాబట్టి జకరియా ద్వారా దేవుడు వారి ఉపవాసాలను నిజాయితీగా ఉన్నాయా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. వారి పూర్వీకులు అడుగుజాడలను అనుసరించవద్దని వారిని హెచ్చరించాడు. దేవుడు తన ప్రవక్తల ద్వారా దయ మరియు న్యాయం కొరకు పదే పదే పిలుపునిచ్చినప్పటికీ వారి పూర్వీకులు ఆయన మాటలను విస్మరించారు. చివరికి వారు వదిలివేయబడ్డారు లేక బహిష్కరించబడ్డారు. పరిశుద్ధ భూమి చాలా సంవత్సరాలుగా శిథిల వ్యవస్థలో ఉన్నట్టుగా ఈ భాగంలో గమనిస్తున్నాం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడెవరు అని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే దేవుడు ఉపవాసం కంటే విధేయతను ఎక్కువగా కోరుకునేటువంటి దేవుడు. అందుకే obedience is better than fasting అనే పదం చూస్తున్నాం ప్రియులారా. ఉపవాసం కంటే విధేయత మేలు. నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఉపవాసం కంటే విధేయత ప్రాముఖ్యమని గ్రహిస్తూ అర్థవంతమైన ఉపవాసం చేయగలుగుతున్నామా, లేక ఆచారబద్ధమైన ఉపవాస ప్రార్థనలతో కొనసాగుతున్నామా? ప్రియులారా, నేటి వాక్య భాగంలో నుండి దేవుడు ఎవరో మనం గమనిస్తూ ఉండగా దేవుడు ఉపవాసం కంటే విధేయతను కోరుతున్నట్టుగా చూస్తున్నాం. కాబట్టి ఉపవాసం ఒక ఆచారం కాకూడదు, కానీ దేవుని నుండి దూరముగా ఉన్న మనము జీవించలేమని ఒప్పుకుంటూ వినయం యొక్క నిజమైన చర్యగా ఇది ఉండాలని వాక్య వెలుగులో మనం పరిశీలన చేస్తున్నాం ప్రియులారా. అయితే యూదా ప్రజలు తమ ఉపవాసాలను తమ సొంత భక్తిని ప్రదర్శించేటువంటి ఒక ప్రదర్శనగా మార్చుకున్నారు. ప్రియులారా, నేటి ధ్యాన భాగంలో నుండి మన మాటలు, చర్యలు ప్రభు కొరక లేదా మన సొంత కోరికలను నెరవేర్చుకోవడానిక లేక రహస్య ఉద్దేశాలు ఏదైనా నెరవేర్చుకోవడానికి ఆశిస్తున్నామా? ప్రియులారా, వీటిని వాక్య వెలుగులో మన జీవితాలు మనం పరీక్షించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. దేవుడు తన వాక్యంలో నుండి మనతో మాట్లాడుతున్నటువంటి మాటగా దేవుని ప్రజలు దైవభక్తి అంటే ఏమిటో తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యం ప్రియులారా. కాబట్టి ఇతరులతో వారి సంబంధాలలో స్పష్టంగా ఈ మాటలు కనిపిస్తూ ఉన్నాయి. న్యాయమైన పరీక్షలను ఎదుర్కొన్నప్పుడు ఇతరులను క్షమించడం, బలహీనులను దోపిడీ చేయకపోవడం, హింసను ఆపడం, ఇవన్నీ ప్రభు తన ప్రజలకు ఇచ్చినటువంటి ఆజ్ఞలే. వీటిని ప్రజలు విస్మరిస్తూ ఉపవాసం చేస్తున్నటువంటి క్రియల ద్వారా తమను దేవుని గొప్పవారు కనిపించుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు ప్రియులారా. కాబట్టి నేటి ధ్యాన భాగంలో నుండి ఒకసారి మన జీవితానికి అన్వయింపుగా క్రైస్తవుడిగా, క్రీస్తుని కలిగినటువంటి విశ్వాసిగా నా అనుదిన జీవితంలో దైవభక్తిని ప్రతిబింబించేటువంటి నిర్దిష్ట చర్యలను నేను తీసుకుంటున్నానా? కేవలం బాహ్యపరంగా అందరికీ కనబడేటువంటి ప్రార్థనా కార్యక్రమం ద్వారా మనం సంతృప్తి పడుతున్నామా? ఈరోజు క్రైస్తవ జనాంగం ఆదివారం ఆరాధనకు పరిమితమై ఆదివార క్రైస్తవులుగా పిలువబడుతున్నారేమో తప్ప అనుదిన క్రైస్తవులుగా పిలువబడడానికి ఆశించలేకపోతున్నారు ప్రియులారా. కాబట్టి దేవుడు కోరేది ఒక సాంప్రదాయమైనటువంటి క్రైస్తవ్యాన్ని కాదు, కానీ నిజముగా వాక్యపు వెలుగులు మన జీవితాలను అనుదినం కట్టుకుంటూ ప్రభు కొరకు న్యాయంగా నీతిగా బతికేటువంటి క్రియలుగా ఈనాటి పాఠ్య పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక ప్రభు సన్నిధిలో ఉన్నాం. ఉపవాసం కంటే విధేయత ఎంత మేలో వాక్యం జ్ఞాపకం చేస్తుండగా ఆనాటి ప్రజలు డెబ్బై సంవత్సరాలు ఉపవాసం చేశారు మందిరం కట్టబడాలని. మందిరం కట్టబడింది కనుక ఇంకా ఉపవాస ప్రార్థన చేయడం అవసరమా అని అడిగినట్లు ఉంది ప్రియులారా. నేడు కూడా చాలామంది ఉపవాస ప్రార్థన లేక భక్తి ప్రార్థన కేవలం తమ సొంత కోరికలు నెరవేర్చుకున్నటువంటి విషయంలో చేస్తున్నారు తప్ప అవి దేవునితో సహవాసాన్ని కలిగి ఉన్న సంగతి మర్చిపోతున్నట్లుగా ఈ వాక్య వెలుగులో మనం జ్ఞాపకం చేయబడుతున్నాం ప్రియులారా. రండి, ప్రభు సన్నిధానంలో ఓ ప్రార్థన చేసుకుందాం. నిజమే, ఉపవాసం కంటే విధేయత మేలు. Obedience is better than fasting and even sacrifices. కనుక ప్రియులారా, దేవుని వాక్యంలో ఓ మాట మనం చూస్తుంటాం. దేవుని మాటలు వినుట చాలా గొప్పది బలులు అర్పించుట కంటే. కనుక నేటి పాఠ్య భాగంలో ప్రియులారా, ప్రభు మనతో మాట్లాడుతుండగా ఓ ప్రార్థన చేసుకుని ప్రభు సన్నిధిలో మనం ముందుకు వెళదాం. ప్రభువా, నీకు ఇష్టమైన ఆరాధన జీవితాన్ని ఆనందించడానికి నాకు మాకు సహాయం చేయండి. మేము కేవలం బయట కనబడేటువంటి ఉపవాస దీక్షలు మిగతా కార్యక్రమాల ద్వారా ప్రజలకు మేము ఎంత భక్తి కలిగిన వారము అని కనపరుచుకునే దానికంటే ప్రభువా, నీతి నిజాయితీగా ఎంతగా బతకగలుగుతున్నాము అనేటువంటి విషయంలో చక్కటి బ్రతుకును బ్రతికే కృప నాకు మాకు ప్రసాదింప చేయమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుండగా ప్రియులారా, మనం పొందినటువంటి అనుభవాలు అనుభూతులు అనేకులతో పంచుకొని వారి విశ్వాసాన్ని బలపరచుటలో ముందుండాల్సిందిగా ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తున్న ప్రియులారా. కనుక ఉపవాసం అనేటువంటిది అర్థంతో కూడినటువంటి ఆశీర్వాదకమైనటువంటి విషయం. అలా లేదంటే ప్రియులారా, ఉపవాసం ఒక విధంగా ఉపవాసమే కాదు. ప్రభువుకు విధేయత చూపించలేని విశ్వాసాన్ని ప్రభు కూడా ఆయన అంగీకరించట్లేదు ప్రియులారా. కాబట్టి దైవ కృప మనకు తోడుగా ఉండాలని విశ్వాస జీవితానికి ఉపవాసం అవసరమే కానీ ప్రియులారా, విధేయత మరింత అవసరమని జ్ఞాపకం చేసుకుంటూ కేవలం బయట కనబడేటువంటి అందరికీ చూపించేటువంటి ఉపవాస దీక్షల మీద ప్రియులారా మనం మనసు పెట్టడమే కాకుండా ఆయన మాటకు విధేయత చూపించి ఆయన వాక్యమును ప్రకటించి ఆయన వాక్యమును పాటించే బిడ్డలుగా ఉండటానికి ప్రభు తన మహాకృప మనందరి పట్ల చూపించి ఆయన నామ ఘనత కొరకు ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మనందరినీ నడిపించునుగాక. దైవ కృప మనందరికీ తోడై ఉండి మనలను ఆయన సేవలో నిలబెట్టి వాడుకొనుగాక. Thank you. God bless you.